Adani group of company ఆర్థిక లావాదేవీలలో అక్రమాలు జరిగాయని అమెరికాలో నమోదైన కేసులో వైసిపి అధినేత జగన్ కు సంబంధం ఉందని టిడిపి నాయకుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ ఆరోపించారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ అమెరికాలోని కోర్టు తెలిపిన వివరాల ప్రకారం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అదానీ గ్రూప్ తో చేసిన వ్యాపారాలు మొత్తం అక్రమాల పుట్ట అంటూ వ్యాఖ్యానించారు. జగన్ చేసిన ప్రతి వ్యాపారంలో అక్రమాలు జరిగాయని అందరికీ తెలిసినా ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడంలోని ఆంతర్యం అంతుపట్టడం లేదని పేర్కొన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి స్కాముల పర్వం ఇంతకుముందే అంతర్జాతీయ స్థాయిలో ఉంటే ఈరోజు మరింత ఎత్తుకు ఎదిగాడు. స్కాముల్లో భారతదేశాన్ని దాటి, ఆసియా ఖండాన్ని దాటి, ఈ ప్రపంచ ఎల్లలు దాటి అమెరికాను కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లలు లేకుండా ప్రపంచం మొత్తం కూడా ఆయన యొక్క అవినీతి ఈరోజు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ప్రభుత్వాలే, యుఎస్ అమెరికా జస్టిస్ డిపార్ట్మెంటే ఈ అదానీ గ్రూప్లో జగన్ ఎలా ఆపరేట్ చేశాడు, ఎలా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఏ విధంగా కొట్టేశాడు అన్న విషయాన్ని ఈరోజు ప్రపంచం నిర్వేరపోతూ ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇంత ధైర్యంగా ఒక సింగిల్ డీల్లో పదిహేడు వందల యాభై కోట్లు కొట్టాడంటే అందరం ఆశ్చర్యపోతున్నారు. పెద్ద పెద్ద దేశాధ్యక్షులు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇంకో కొన్ని దేశాల్లో అయితే ఇలాంటి వాటికి మరణశిక్షలు ఉంటాయి. మరి మనది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఇంకా ఇంకా ఛార్జ్షీటు, ఇంకా అది ఇది ప్రొసీజర్ నడుస్తూ ఉంది. అమెరికా కోర్టు అయితే ఆశ్చర్యపోతూ ఉంది. ఒక ప్రభుత్వాలు ఈ విధంగా ఎన్ని వందల కోట్లు ఇంతమంది మదుపుదారులు అంటే ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వెస్ట్ చిన్న చిన్న ఇన్వెస్ట్ చేస్తుంటారు చాలామంది మధ్యతరగతి వాళ్ళు, కొద్ది ఉన్నవాళ్ళు, ఇంతమంది ఇన్వెస్టర్స్ని ఇట్లా దోపిడీ చేస్తారా ఆంధ్రప్రదేశ్లో అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. దీని మీద ప్రభుత్వాలు వెంటనే చర్య తీసుకోవాలి. దీని మీద ఇలాంటి కుంభ ఇది సింగిల్ కుంభకోణం, ఓన్లీ సెకి అంటే అదానీ గ్రూప్ ద్వారా ఒక సెకీ ద్వారా వచ్చినదే పదిహేడు వందల యాభై కోట్లు. ఇంకా అదానీ గ్రూప్స్ అనేక పెట్టుబడులు పెట్టింది. అన్ని పోర్టుల్లో అదానికి షేర్స్ ఇచ్చాడు జగన్. ఆ షేర్స్లో జగన్కి వాటా ఉంది. అదాని ప్రతి కంపెనీలో, బా ఆంధ్రప్రదేశ్లో లేకపోతే ఇతర రాష్ట్రాల్లో అదానీ కంపెనీ ఉందంటే ఆ కంపెనీలో జగన్ గారికి వాటా ఉన్నట్టే లెక్క. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి పోర్టులో అదానీ గారికి షేర్స్ బలవంతంగా బెదిరించి, ఆల్రెడీ ఉన్న కంపెనీని బెదిరించి వాళ్ళని విత్డ్రా చేయించేసి అదానికి పెట్టించాడు, అదానికి కొనిపించాడు. దానిలో జగన్ గారికి షేర్స్ ఉన్నాయి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి దానిలో జగన్ గారికి షేర్స్ ఉన్నాయి.
ఇతర రాష్ట్రాల్లో ఉన్న అదానీ గ్రూప్స్లో కూడా జగన్ గారి సంస్థలకు షేర్స్ ఉన్నాయి. అంటే ఒక రాజకీయ అధికారం ద్వారా ఏ విధంగా దోచుకోవచ్చు అనేది ఒక ప్రపంచాన్ని విస్తుపోయే ఒక కొత్త.